వికలాంగుల దివ్యాంగుల సంక్షేమ శాఖ కమిషనర్ శైలజ మేడం గారికి మరియు అదేవిధంగా జవాబు దానికి ఎన్పిడిఓ జనరల్ సెక్రటరీ నల్గొండ సీనన్న గారికి మరియు రాపోలు భాస్కర్ గారికి, అదేవిధంగా డాక్టర్ గారు మరియు భాస్కరాచారి మరియు రమేష్ గారికి, నా యొక్క విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్పిడిఓ మంచి కార్యక్రమం, ఈ యొక్క ఈ ట్యాబ్లు మీ యొక్క పిల్లల భవిష్యత్తుకు మ్యాథ్స్ అండ్ సైన్సు ఇప్పటి విధానం టెక్నాలజీ వాటి ద్వారా చాలా మీరు యొక్క అమూల్యమైన విద్య అభ్యసించుటకు అనుకూలమైనటువంటి ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి మరి పరికరాలు ఈరోజు మన కమిషనర్ గారి చేతుల మీదుగా ఎన్పిడిఓ సీనన్న గారి ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం చాలా సంతోషం. మరియు అదేవిధంగా మన కమిషనర్ గారు చాలా సంవత్సరాల సంధి దివ్యాంగులు అన్ని జిల్లాల దివ్యాంగుల హాస్టల్స్ మరి సంక్షేమ పథకాలు అన్నీ జిల్లా దివ్యాంగులకు చక్కటి సహకారాలు అందిస్తూ మరి యొక్క సేవలు అందిస్తున్నటువంటి మేడం గారికి, మరి రాపోలు భాస్కర్ గారు కూడా పేద కుటుంబాల వారిని నేను ఒక 20 ఇయర్స్ బ్యాక్ కూడా చూడటం, ఒక లైవ్లో తీసుకుపోవడం జరిగింది. పేదవారి పక్షాన వివక్షకు గురైతే దివ్యాంగుల పైన, పేదవాళ్ళ పైన అయితే ఎన్నో సామాజిక సేవల కేసులను పరిష్కారం చేసి వారికి తగు న్యాయం చేసేందుకు కృషి చేసేటువంటి మహనీయుడు మన ముందు ఉన్నాడు. అదేవిధంగా డాక్టర్ గారు కూడా అందరూ కూడా సేవా హృదయంతో ఈ చక్కని కార్యక్రమం తీసుకొచ్చి సేవ చేస్తున్నటువంటి ఎన్పిడిఓ గారికి, దీని యొక్క అధ్యక్షత వహించిన సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.